Hi friends, welcome to my mini blog. ఈరోజు అయితే నేను మీకు ఒక కొత్త విషయాన్ని అయితే చెప్తా, ఓకేనా? ఇక్కడైతే ఏంటిది కొత్త విషయం అని చెప్పేసి దేవుని మెడలో ఉన్న ఫ్లవర్స్ అన్ని ఎత్తుకెళ్తున్నారా అని చూస్తున్నారా? సో ఇదేనండి నేను చెప్పబోయే కొత్త విషయము. దేవుని గుళ్ళో ఫ్లవర్స్ ఏమైతాయి అని డౌట్ ప్రతి ఒక్కరికి వచ్చే ఉంటుంది. సో ఏమవుతుంది అన్న విషయం నాకు కూడా తెలియదు ఈ వీడియో చూసే అంతసేపు. సో నేనైతే షాక్ అయిపోయినా, దేవుని గుళ్ళో ఫ్లవర్స్ తోటి మనకు క్యాండిల్స్ వస్తాయా అని చెప్పేసి. ఈ ఫ్లవర్స్ని అయితే దేవుని గుళ్ళో నుంచి ఎత్తుకొచ్చేసి బస్తాలు బస్తాలుగా ఇక్కడ చూసారు కదా ఎన్ని ఫ్లవర్స్ తీసుకొచ్చారో అవన్నిటిని ఎత్తుకొచ్చేసి ఎండలో అయితే ఎండబెట్టేసారు. తర్వాత అయితే వీటిని ఇలా నలిపేసి పొడి పొడిగా చేసేసి ఒక మిషన్లో అయితే పెట్టేశారు. చూసారు కదండి. సో ఈ మిషన్ నుంచి మనకు ఆ ఫ్లవర్స్ యొక్క పౌడర్ అయితే బయటకు వచ్చేసింది. సో ఈ ఫ్లవర్స్ పౌడర్లో ఇంకేదో రెండు రకాల పౌడర్లు అయితే మిక్స్ చేసారు. మేబీ అవి వేరే ఫ్లవర్సా లేదంటే ఇదేనా నాకు తెలియదు. ఇక్కడైతే ఇంకొకటి వైట్ కలర్ది కూడా మిక్స్ చేసేసారు. సో ఈ మొత్తాన్ని అయితే ఇంకొక మిషన్లో అయితే వేసేస్తున్నారు. సో ఇక్కడ చూసారు కదండి, మిషన్ అయితే ఆన్ చేసేసారు. మళ్ళీ వాటర్లో కూడా ఆ వైట్ పౌడర్ని కలిపేసి ఇలా కలిపితే కలర్ అయితే చేంజ్ అయిపోయింది. సో ఈ కలర్ని కూడా అదే మిషన్లో వేసేస్తున్నారు. సో మేబీ మనకు క్యాండిల్స్ అందంగా కనిపించడానికి ఇలా చేస్తున్నారు కావచ్చు అనుకున్నా. చూసారు కదా, ఇక్కడ అయితే మనకు కాఫీ కలర్లో అయితే పౌడర్ రెడీ అయిపోయింది. సో ఈ పౌడర్ని కూడా ఒక సంచిలో అయితే ఎత్తుకునేస్తారు. సో ఏం చేస్తారో చూసేద్దాం. చూసారు కదా, దీన్ని కూడా నెక్స్ట్ ఇంకొక మిషన్లో అయితే పెట్టేశారు. సో పెట్టేసి మనకు దీంతో అయితే ప్రెస్సింగ్ అయితే ఇస్తున్నారు. ఇలా ప్రెస్ చేస్తే మనకు ఆ క్యాండిల్స్ అయితే ప్రిపేర్ అయిపోతాయి. చూడండి, ఈ సైడ్ అయితే చూపిస్తారు. చూసారు కదా మనకు క్యాండిల్స్ ఏ విధంగా వస్తున్నాయో. అవి ఫ్లవర్స్ రెండు మూడు రకాల ఫ్లవర్స్ వేస్తే క్యాండిల్స్ స్మెల్ కోసం అని చెప్పేసి కలిపేసారు అనుకుంటా. అందుకోసమనే రెండు మూడు రకాల కలిపితే స్మెల్ కూడా బాగుంటుంది. చూసారు కదండి, భూమి గుండ్రంగా ఉన్నట్టు దేవుని గుళ్ళో ఫ్లవర్స్ మళ్ళీ దేవుని పాదాలకే చేరినట్టు క్యాండిల్స్ రూపంలో అయితే ఇక్కడ ప్రిపేర్ చేసేసారు రీసైక్లింగ్ పద్ధతిలో. బాగుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. నిజంగా చెప్తున్నా, నాకైతే ఫుల్గా నచ్చేసింది. సో వీటిని కూడా డైరెక్ట్ యూజ్ చేయకుండా ఇక్కడ అయితే తీసుకొచ్చేసి ఒక జాలి లాగా ఉన్న దానిపైన ఎండకు ఆరేసారు అన్నమాట. ఆరేసిన దానిలో ఇలా ట్రేలల్లో కూడా పెట్టేసి ఇక్కడ ఏదో చేస్తున్నారు చూడండి, ఎండకు పెడుతున్నారు. సో ఇలా ఎండిపోయిన తర్వాత మనకు క్యాండిల్స్ అయితే మొత్తానికి రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.